మేలుకొలుపు వాక్యం కొరకై ఈ దినము దేవుని వాక్యంలో నుంచి అపోస్తలుల కార్యముల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడని మిమ్మును వేడుకొనుచున్నాను. ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడి. ఉదయకాల సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక గొప్ప మాట, ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడి. ఈ సందర్భము అపోస్తులైన పౌలు కైసరు దగ్గరకు ఓడలో వెళ్తున్నప్పుడు ఓడలో ఉన్న మిగతా వారందరితో కూడా ఈ మాట చెప్తున్నాడు. ఓడ ఎంతో భయంకరమైన పరిస్థితిలో ఉంది. అప్పటికే వారు భోజనము పానము లేక చాలా కాలము కొర ప్రాణాలతో ఉంటూ వచ్చారు. ప్రాణాలతో తప్పించుకుందామన్న ఆశ బొత్తిగా నశించిపోయింది. కొన్ని దినాలు సూర్యుడైనను నక్షత్రమైనను వారికి కనబడలేదు. పెద్ద గాలి, తుఫాను, అలాంటి పరిస్థితిలో వారు ఉంటూ ఉన్నారు. అంతేకాదు, ఓడ బరువవుతుందని చెప్పని ఓడ సామాగ్రి కూడా వారు సముద్రంలో పడేస్తూ వచ్చారు. అలాంటి పరిస్థితుల్లో ఇక బ్రతకలేము, ఇక పరిస్థితులు చేజాటిపోయాయి అన్న సమయంలో అపోస్తులైన పౌలు ద్వారా దేవుడు అందరితో మాట్లాడుతున్న మాట, ఇప్పుడైనను ధైర్యం తెచ్చుకొనుడి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, ఓడ సామాను పడిపోయినా, సూర్య చంద్ర నక్షత్రాలు కనపడకపోయినా, గాలితో వారెంతో భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న ఆశలన్నీ కోల్పోయినప్పటికీ కూడా వారు ఇంకా బ్రతికే ఉన్నారు. దేవుడు ఇంకా వారిని కాపాడుతూనే ఉన్నాడు. దేవుడు ఇంకా వారిని సజీవంగానే ఉంచాడు. ఇన్ని పరిస్థితులు చూసి కూడా మీరెందుకు ఇంకా ధైర్యంగా లేరు అని మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితం కూడా ఓడలాంటిది, నీ కుటుంబము ఓడలాంటిది. నీ కుటుంబం అనే ఓడ మీదకి ఎన్నో భయంకరమైన తుఫానులు, గాలులు, పరిస్థితులు వస్తాయి. నువ్వు చూసే సంతోషం, నువ్వు చూసే ఆనందం కొన్ని దినాలు నీకు కనబడకపోవచ్చు. నెమ్మది నీ జీవితంలో కరువైపోవచ్చు. సమాధానం అనేది పూర్తిగా అంతరించిపోవచ్చు. నీ జీవితంలో నువ్వు కూడా బ్రతుకుతావన్న ఆశ బొత్తిగా నువ్వు పోగొట్టుకొని ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక మాట నువ్వు గుర్తు చేసుకో. ఆ ఓడలో వారు బ్రతకటానికి కారణము, వారు ధైర్యం తెచ్చుకోవటానికి కారణము ఆ ఓడలో దైవ సేవకుడు, దైవజనుడైన అపోస్తుడైన పౌలున్నాడు. అలాగే మన జీవితంలో మన ఓడలో అపోస్తుడైన ప్రభువైన యేసు క్రీస్తు వారు ఉన్నారు. అపోస్తుడైన పౌలు చెప్తేనే వారి జీవితాలు అంతగా కాపాడబడినప్పుడు మన ప్రభు చెప్తున్నాడు, ఈ దినాన నీ మీదికి లేస్తున్న తుఫాను వంటి పరిస్థితులు, నీ మీదకి లేస్తున్న గాలులు, నీ మీదకి వస్తున్న భయంకరమైన సమస్యలు దయచేసి పట్టించుకోవద్దు. నీకంటూ ఒక నిరీక్షణ ఉన్నది. నీ కొరకై ఒక తీరము ఎదురు చూస్తూ ఉంది. ఒక దినాన తప్పనిసరిగా ఆ తీరంలోకి వెళ్తావు. నువ్వు సేవించుచున్న దేవుడు ఎంతో గొప్పవాడు. కాబట్టి భయపడవద్దు. తప్పనిసరిగా నీకు నిరీక్షణ ఉంది. నువ్వు ముందు దినం చూస్తావు. తప్పనిసరిగా దేవుడు నీ కార్యం నెరవేరుస్తాడు. అక్కడ ఓడ కొట్టుకొని పోయిన పరిస్థితులు ఎలాగైతే వచ్చాయో, కొన్నిసార్లు నీ జీవితము నీ చేతిలో ఉండకపోవచ్చు, నీ పరిస్థితులు నీ చేయి దాటిపోవచ్చు. నీ భార్య, నీ భర్త, నీ పిల్లలే, కొన్నిసార్లు నీ ఇంట్లో వాళ్ళే నీ చేతిలో నీ స్వాధీనంలో ఉండకుండా కొట్టుకొని పోయే పరిస్థితి వస్తుంది. అయినప్పటికీ కూడా భయపడవద్దు. ఒక దినం వచ్చినప్పుడు ఎలాగైతే వారు ఆ తీరము చేరుతూ వచ్చారో, ప్రియులారా, నీ జీవితంలో కూడా నిన్ను తీరము చేర్చే దేవుడు ఉన్నాడు. తప్పనిసరిగా నిన్ను ఆయన కాపాడుతాడు, నిన్ను భద్రపరుస్తాడు. కాబట్టి వారు ఎట్లాగైతే నాలుగు లంగర్లు వేసి ఎప్పుడు తెల్లవారుచుందా అని కాచుకొని ఉన్నారు, మన జీవితంలో కూడా దేవుడు నాలుగు లంగర్లు ఇచ్చాడు. అపోస్తుల కార్యములు రెండు నలభై రెండు అపోస్తుల బోధ, రొట్టె విరుచుట, ప్రార్థనా సహవాసం. ఈ నాలుగు లంగర్లు నీ జీవితాన్ని ఏమాత్రము మునిగిపోనివ్వవు. నీ జీవితాన్ని ఎట్లా కూడా అవి పడిపోనివ్వవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా ఒక మెలితే ఉంది. ఎలాగైతే వారు తప్పించుకొని వారు అవతల ఒడ్డుకు చేరారో, వారి కోసం దేవుడు వారు ఎంత కష్టపడ్డారో, ఎంత బాధపడ్డారో, ఎంతగా వారు నశించిపోయే పరిస్థితిలో ఉన్నారో, అలాంటి పరిస్థితి నుంచి వారు ఎలాగైతే మెలితే అనే ద్వీపంలోకి వెళ్ళారో, ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితాన్ని, నీ ఓడను, నీ కుటుంబాన్ని కూడా ఆయన మెలితే అనే అనుభవంలోకి తీసుకొస్తారు. మెలితే ఉన్నదంటే నీ జీవితంలో వెలితే ఉండదు. కాబట్టి నీ జీవితము అపోస్తుల కార్యము ఇరవై ఏడవ అధ్యాయము లాంటి ఓడ కొట్టుకుని పోయే పరిస్థితులు మాత్రమే చూడమాకు. అపోస్తుల కార్యము ఇరవై ఎనిమిది అధ్యాయము మెలితే ద్వీపం అని ఉండేది. మెలితే ద్వీపము ప్రభువైన యేసుక్రీస్తు వారి సిలువకు సాదృశ్యంగా ఉంది. అక్కడ ఆ ద్వీప నివాసులు ఎంత ఉపచారం చేశారు, ఎంతగా వారికి ఆహారం పెట్టారు. అంతేకాదు, వారు నిప్పు రాజబెట్టి అందరినీ చేర్చుకున్నారు, వారికి కావలసినని ఇచ్చారు. ప్రియ సహోదరుడా సహోదరి, ఒక దినం వస్తుంది, నువ్వు కష్టపడకుండానే, నువ్వు ప్రయాసపడకుండానే, నువ్వు ఎదురు చూడకుండానే అన్నీ దేవుడు నీ దగ్గరికి తీసుకుని వస్తాడు, నీకు సహాయం చేస్తాడు. ఇప్పుడున్న అనారోగ్యం రేపు నువ్వు చూడవు, ఇప్పుడున్న సమస్య రేపు నీకు కనపడదు, ఇప్పుడున్న భయము అసలు రేపు కనీసము ఆనవాల్లో కూడా ఉండదు. అలాంటి పరిస్థితిని దేవుడు నీ జీవితంలో తీసుకొస్తాడు. ధైర్యంగా ఉండు. ఉదయకాలం దేవుడు నీతో ఒక్కటే మాట్లాడుతున్నాడు, అయినను ఇప్పుడైనను ధైర్యం తెచ్చుకో. అధైర్యపడమాకు, దుఃఖపడమాకు, కృంగిపోమాకు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకంటూ ఒక దినముంది, నీకంటూ మంచి దినముంది. ఇన్ని చేసి ఇంతగా దేవుడు నిన్ను కాపాడుతున్నాడే, ఇన్ని పరిస్థితులు వస్తున్నా నిన్ను పోషిస్తున్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు, నీకు సహాయం చేస్తున్నాడు. ఏ రోజు ఏమీ కొదువకుండా, ఎలాంటి కొదువు అనేది కనపడకుండా చేసిన దేవుడు ఇక ముందు కూడా చేస్తాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి, విశ్వాసంతో ఉండండి. ఉదయకాలం నీ కొరకే ప్రార్థన చేస్తాం. ఈ ఉదయకాలం దేవుడిచ్చే మాట, ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడి. పరిశుద్ధుడైన తండ్రి యేసు ప్రభు నామములో వందనాలు. ఈ ఉదయకాలము తెల్లవారుజామున ప్రభు దినము ప్రభు నీ మాటలు వింటున్న మా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడైనను ధైర్యం తెచ్చుకొనుడి అనే మాట ద్వారా ప్రభువా వారిని ధైర్యపరిచి, వారు కూడా తండ్రి సముద్రం అనే కష్టాల్లో, కుటుంబం అనే ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నారేమో, కుటుంబంలో ఎవరికీ నెమ్మది లేమో, ఎవరికీ ధైర్యం లేదేమో, ఎవరికి సమాధానం లేదేమో, ప్రభువా దయచేసి మీరు సహాయం చేసి ప్రభువా ఖచ్చితంగా తండ్రి ఒక మెలితే అనే ద్వీపానికి, తీరానికి వారిని చేర్చి నెమ్మదితో, సంతోషంతో, సమృద్ధితో అందరినీ నింపమని వందనములు చెల్లిస్తూ ఈ దినమంతా మా ప్రియులను నడిపిస్తూ నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి, సేవించడానికి ప్రతి ఒక్కరికి సహాయపడమని, మీరు మహిమను పొందమని వీరందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ ఈ వాక్యం కొరకై రాత్రంతా కనిపెట్టుకొని వింటున్న వారిని కూడా ప్రత్యేకంగా దీవించమని కృతజ్ఞతాస్తుతులతో, వందనములతో మా ప్రియ ప్రభు రక్షకుడు.